Welcome to easy admissions. So video topic వచ్చేసి ఒక కామెంట్కి ఆన్సర్ అండి ఇది. Okay, so E T eligibility test intermediate లేకుండా త్రూ ఎంట్రన్స్, ఓకే, సో మనం ఓపెన్ యూజీ పర్సూ చేసి చేసే అవకాశం ఉంటుందా? ఓకే, సో ఈ ఈటీ గురించి, E T means entrance test. Okay, so E T గురించి కైండ్లీ ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే, సో ఇది ఒక కామెంట్ వచ్చింది. సో ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే ఏంటి, దీంట్లో ఇంటర్మీడియట్ అనేది ఉంటుందా, ఈక్వల్ టు ఇంటర్మీడియటా అనేది ఈయన క్వశ్చన్ అనమాట. ఓకే, సో అది ఆప్షన్ ఇప్పుడు ఉందా లేదా అనేసి, సో దానికి దాని మీదనే నేను మీకు వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చాలామందికి ఎవరైతే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు అండ్ ఈవెన్ టెన్త్ క్లాస్ లేని వాళ్ళు ఓపెన్ డిగ్రీ చేయాలి అనుకునే వాళ్ళకు ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో కంప్లీట్గా చూడండి. So first of all entrance test అనేది, ఓకే, సో ఎంట్రన్స్ టెస్ట్ అనేది మీకు ఉండే అండి. ఓకే, టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఇంటర్ ఫెయిల్ అయ్యి, ఓకే, సో ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు డైరెక్ట్గా బిఏ బీకాము అండ్ కొన్ని యూనివర్సిటీస్లో బీబీఏ కూడా చేసే అవకాశం ఉంటుంది. Okay, so even tenth class లేకుండా కూడా ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ కంప్లీట్ ఉండి, ఓకే, అండ్ అలాగే ట్వంటీ వన్ ఇయర్ ఏజ్ వాళ్ళు వితౌట్ డిగ్రీ కూడా పీజీ చేసే అవకాశం ఉండే, ఎంఏ ఎంకామ్ అలాగ ఉండే అనమాట. ఓకే, సో అది before twenty nine. So twenty nine తర్వాత before twenty nine some universities ఏదేదంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఉండే, కాకతీయ యూనివర్సిటీలో ఉండే, ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఉండే, ఇగ్నూలో ఉండే, అండ్ అలాగే కర్ణాటకలో Karnataka state open university. So ఇలాగ ఆల్ ఓవర్ ఇండియాలో ఆ ఆప్షన్ ఉండే. But after two thousand nineteen, okay, so nineteen అన్ని యూనివర్సిటీస్లో ఇంటర్మీడియట్ అనేది కంపల్సరీ చేశారు. Okay, in some universities diploma వాళ్ళకు కూడా ఎలిజిబుల్ ఉంది, అండ్ ఐటీఐ టూ ఇయర్స్ చేసిన వాళ్ళకి కూడా కొన్ని యూనివర్సిటీస్లో ఇప్పటికీ ఆప్షన్ ఉంది. బట్ వితౌట్ ఇంటర్మీడియట్ మీరు డిగ్రీ అనేది చేయలేరు, ఓపెన్ డిగ్రీ చేయలేరు, ఆన్లైన్ డిగ్రీ కూడా చేయలేరు. ఇది ఇది మీరు మైండ్లో ఉంచుకోండి, టైం వేస్ట్ చేసుకోకుండా. ఒకవేళ ఇంటర్ లేకుంటే ఇమీడియట్లీ ఓపెన్ ఇంటర్మీడియట్లో అడ్మిషన్ తీసుకోండి, అదొకటే ఆప్షన్ మీకు. ఓకే, సో ఈ ఓపెన్ డిగ్రీకి ఆన్లైన్ డిగ్రీ పీజీకి సంబంధించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీరు పైన ఇచ్చిన నంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు అండ్ కామెంట్ చేసి కూడా అడగండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి ఎవరైతే ఓపెన్ డిగ్రీలో అడ్మిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. Thanks for watching easy admissions.